BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
అన్నమయ్య జిల్లా మదనపల్లి పట్టణంలో మదనపల్లి జిల్లాగా చేసినందుకు ఆనందోత్సవ ర్యాలీ నిర్వహించడం జరిగింది. మదనపల్లి పట్టణం నలుమూలల thank you CM sir అనే నినాదంతో మదనపల్లి శాసనసభ్యులు షాజహాన్ బాషా, పీలేరు శాసనసభ్యులు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డిలతో కలిసి వేలాది మంది కూటమి నాయకులు, ప్రజా సంఘాల నాయకులు, మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షుడు దళిత రత్నం డాక్టర్ యామల సుదర్శన్, వీసీకే పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బాస్ అధ్యక్షుడు పీటీఎం శివప్రసాద్, మాల మహానాడు నాయకులు వీరభద్రయ్య, చింతపర్తి శివయ్య, గుండు మనోహర్లు, యామల చంద్రయ్య తదితరులు పాల్గొన్నారు.
మహిళా సంఘాలకు అందరూ ఎవరైతే మదనపల్లి జిల్లా కావాలని ఈ రోజు పెద్ద ఎత్తున విచ్చేసిన మా సహోదరులు మదనపల్లి వాసులందరికీ, మదనపల్లి జిల్లా కోసం పోరాడిన అందరికీ పేరు పేరున తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన పార్టీ నాయకులు, బీజేపీ పార్టీ నాయకులకు, ఇక్కడ ఉన్న జేఏసీ నాయకులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్. గురించి ప్రస్తావన చేశారా? మీ అరాచకం గురించి అడగాలంటే అక్కడున్న మా అంగన్వాడీ అక్క చెల్లెళ్ళకు అడగండి, మీరు చేసిన అరాచకం ఎంత అని వాళ్ళు చెప్తారు. అదే విధంగా ఉద్యోగస్తులు ఉన్నారు, వాళ్ళకి అడగండి, మీరు చేసిన అరాచకం ఎంత అని చెప్తారు. సిగ్గు లేకుండా ఈ రోజు వైసీపీ నాయకులు మదనపల్లి గురించి మాట్లాడుతున్నారు. ఈ రోజు నుంచి మదనపల్లి గురించి మాట్లాడే అర్హత, నైతిక విలువలు పెద్దలు చంద్రబాబు నాయుడు గారికి, తెలుగుదేశం పార్టీకి ఉండాలి తప్ప ఏ ఒక్కరికి లేదని చెప్పి తెలియజేస్తున్నాను. ఈ రోజు సమాజంలో మనం ఉన్నాము. 1911లో పోగొట్టుకున్న జిల్లా ఈ రోజు 2026న జనవరికి సందర్భమున జనవరి 1వ తేదీ శుభాకాంక్షలు చెప్పడానికి పెద్దలు చంద్రబాబు నాయుడు గారు జిల్లా ఇచ్చారు. ఈ రోజు మదనపల్లి వాసులు ఎవరు అర్హులు? చంద్రబాబు నాయుడు గారు. Thank you.
Thank you, thank you Lokesh sir, thank you.
పోరాడినాం. ఇదే వైసీపీ నాయకులు ఆ రోజు మదనపల్లి వ్యతిరేకంగా పోరాటం చేశారు. ఆ రోజు వాయల్పాడు ఎక్స్ఎమ్మెల్యే కానీ మిగతా వాళ్ళందరూ కూడా, అప్పుడుండే ఎంపీలు కానీ అప్పుడు అంతా మనకు అన్యాయం చేయడం జరిగింది. కాబట్టి ఈరోజు న్యాయం జరిగిన దానికి ఈరోజు జేఏసీ గారికి కానీ, జనసేనకు, బీజేపీ పార్టీకి, కూటమి ప్రభుత్వంలో ఎవరైతే భాగస్వాములు ఉన్నారో జేఏసీ అందరికీ పేరు పేరున ఆ రోజు మనం అధికారం లేనప్పుడు ఉద్యమం చేసిన ప్రతి నాయకులకు కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.
Nallari Kishore Kumar Reddy గారి నాయకత్వం!